చాలామంది I transplant అంటే కంప్లీట్ I transplant అవుతుంది ఏమో అని చెప్పి అనుకుంటారు. See, that is not true. Eye transplant ఒక కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో I transplant అంటాము, బట్ ఒక సైంటిఫిక్ టర్మ్లో కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ are కెరాటోప్లాస్టీ అంటాము. We don't do the remaining part of the eye transplant. Complete eye transplant అనేది ఇప్పటి వరకు రాలేదు అండ్ ఇప్పటి వరకు అలా ఎవరు చేయలేదు, చేసినా సక్సెస్ఫుల్గా లేదు. Hello everyone, I'm Doctor Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye hospital. ఈ వీడియోలో మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేద్దాం, eye transplant. This is not a correct word, కానీ చాలామంది ఈ వర్డ్ వాడతారు, అంటే మన కంటి ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చా డాక్టర్ అని. సో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఉంటుంది, దానికి కరెక్ట్ టర్మినాలజీ ఏంటి, కంప్లీట్ I transplant చేయగలమా లేదా, లేకపోతే ఓన్లీ ఒక part of the eye actually transplant చేయగలుగుతామా, and ఎలాంటి సందర్భాల్లో ఈ మనం ఈ procedure eye transplant or corneal transplant అనే ప్రొసీజర్ చేస్తామో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సి, చాలామంది I transplant అంటే కంప్లీట్ I transplant అవుతుంది ఏమో అని చెప్పి అనుకుంటారు. See, that is not true. Eye transplant ఒక కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో I transplant అంటాము, బట్ ఒక సైంటిఫిక్ టర్మ్లో కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ are కెరాటోప్లాస్టీ అంటాము. దాని అర్థం ఏంటంటే మన ఐబాల్ కంప్లీట్లీ ఒక ఐబాల్ తీసి వేరే వాళ్ళ ఐబాల్ పెట్టరు. ఈ నల్లగుడ్డు ఎక్కడైతే ఉంటుందో దాని ముందు ఉన్న ఒక బ్లాక్ ఒక ట్రాన్స్పరెంట్ స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని మనం కార్నియా అంటాం. I transplant అర్థం ఏంటంటే ఓన్లీ ఆ కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ మాత్రమే మనం చేస్తాము. సో మిగతా part of the eye transplant చేస్తామంటే no, we don't do the remaining part of the eye transplant. Complete eye transplant అనేది ఇప్పటి వరకు రాలేదు అండ్ ఇప్పటి వరకు అలా ఎవరు చేయలేదు, చేసినా సక్సెస్ఫుల్గా లేదు. It is not possible basically. సక్సెస్ఫుల్గా లేదు అని కాదు, it is not possible. So corneal transplantation అంటే ఏంటి? మన ఈ నల్లగుడ్డు ఏదైతే ఉంటుందో దాని ముందు ఒక న్యాచురల్ గ్లాస్ లాంటి స్ట్రక్చర్ ఉంటుంది. ఆ గ్లాస్ లాంటి స్ట్రక్చర్ని మనం కార్నియా అంటాం. ఆ corneal transplantation is possible. So corneal transplantation అంటే ఏంటి? For example, this is the eyeball, ఒక స్ట్రక్చర్, ఐబాల్ స్ట్రక్చర్ ఇది. దీని వెనకాల ముందు కార్నియా ఉంటుంది, ఈ నల్లగుడ్డు ముందు ఈ గ్లాస్ లాంటి స్ట్రక్చర్ ఉంటుంది, వెనకాల లెన్స్ ఉంటుంది, లోపల అన్ని nerves, retina and nerve fibers ఉంటాయి. సో ఈ రెటీనా, నర్వ్ ఫైబర్, బయట ఉన్న స్క్లీరా, ఇదంతా మనం ట్రాన్స్ప్లాంట్ చేయలేం. The only part which we can actually transplant, that is only this part. ఈ నర్వ్ ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళు బ్లైండ్ అయిపోతారు, రెటీనా కంప్లీట్లీ డ్యామేజ్ అయిపోతుంది, అప్పుడు వాళ్ళ విజన్ మొత్తం పోతుంది, అప్పుడు వాళ్ళు బ్లైండ్ అయిపోతారు. వాళ్ళు చాలామంది వచ్చి, సార్ కంప్లీట్ I transplantation ఉంది కదా, ఆ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మాకు విజన్ వస్తుందా అని చెప్పి అడుగుతారు. బట్ అన్ఫార్చునేట్లీ ఆ ఆ సొల్యూషన్, ఆ ప్రాబ్లమ్కి ఆ సొల్యూషన్, eye transplantation solution అనేది ఇప్పటి వరకు రాలేదు.
So corneal transplantation ఎప్పుడు చేస్తాము? కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు చేస్తామంటే కార్నియా ఒకటే డ్యామేజ్ అయింది, కార్నియా కంప్లీట్ వైట్ అయిపోయింది, or for some reason cornea damage అవ్వడం వల్ల లైట్ సరిగా పాస్ అవ్వట్లేదు, అలాంటి సందర్భాల్లో మనం కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం. బట్ కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే ముందు వెనకాల ఉన్న రెటీనా, వెనకాల ఉన్న నర్వ్ ఫైబర్ అంతా పర్ఫెక్ట్గా ఉంటేనే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం. లేకపోతే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినా కూడా వెనకాల ఉన్న రెటీనా సరిగా లేకపోతే మనకు విజన్ రాదు. So corneal transplantation or eye transplantation ఎప్పుడు చేస్తాము? When corneal problem, corneal diseases, corneal blindness ఉన్నప్పుడు మనం కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ are ఒక కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో ఐ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేస్తాం. అది కూడా మన రెటీనా, మన నర్వ్ ఫైబర్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు దాన్ని అప్పుడు ఆ ప్రొసీజర్ అనేది చేస్తాం. See, this procedure when done properly ఇది చాలా సక్సెస్ఫుల్ ప్రొసీజర్. చాలామందికి కార్నియల్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళకి చాలామందికి ఈ కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల విజన్ వస్తుంది అండ్ మంచి విజన్ వస్తుంది. అండ్ బట్ ఇందులో ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే రిజెక్షన్ అనేది ఉండొచ్చు. రిజెక్షన్ అంటే మనం కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇంకో మనిషి ఐ, ఇంకో పర్సన్ I తీసుకొని మనం ఈ ఇంకో పర్సన్ I నుంచి కార్నియా తీసుకొని కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం. కొన్నిసార్లు మన బాడీ దాన్ని యాక్సెప్ట్ చేయదు. అలాంటప్పుడు రిజెక్షన్ ఎపిసోడ్స్ రావచ్చు. దానికి మేనేజ్ చేయగల గలుగుతాము. మేనేజ్ అవ్వకపోతే then it leads to graft failure. ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది, but it is completely manageable and when done properly corneal transplantation is a very successful procedure. But you have to understand, cornea ఒకటే మనం ట్రాన్స్ప్లాంట్ చేయగలుగుతాము, not the whole eye. Okay, I hope you like this video. Please share it with people who might find this useful. Thank you.